నమస్కారం. వేదబాల విద్యాలయానికి మీకందరికీ సుస్వాగతం. ఈరోజు సామెత, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. దీపం ఉన్నప్పుడు మనకు కనిపిస్తుంది కదా, అయ్యో లైట్ పోయిందే, అమ్మయ్యా లైట్ వచ్చింది, ప్రాణం లేచి వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ఇదే ఈ సామెత చెప్పే పాఠం. జీవితంలో కూడా మనం దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. ఎట్లా? ఇప్పుడు మీరు విద్యార్థి అనుకుందాం, పరీక్షలు ఎప్పుడో ఉన్నాయి, సమయం ఉన్నది మీ దగ్గర, అంటే మీ దగ్గర దీపం ఉన్నది. మీరు సరిదిద్దుకోవడం అంటే చక్కగా చదువుకోవడం అంతే కదా. అదేవిధంగా పొదుపు చేయడం. కొత్తలో ఉద్యోగాలు చేరిన ఉద్యోగంలో చేరినప్పుడు వెంటనే అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలని లయబిలిటీస్ని క్రియేట్ చేసుకుంటాం. దానివల్ల మనకు లాభం లేకపోయినా ఖర్చు పెడుతుంటాం. అంటే దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కగా పెట్టుకోవట్లేదు కదా. అదే మీరు బంగారం కొనుక్కోవడము, ఇల్లు కొనుక్కోవడము, వేరే ఏదైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడమో చేస్తే, అంటే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకుంటే మీరు నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చే వరకు మీకు ఇష్టం ఉంటే ఉద్యోగం చేయవచ్చు, లేకపోతే లేదు. మీరు పెట్టుకున్న ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నటువంటి దాని నుంచే మీకు డబ్బులు వస్తాయి. అప్పుడు మీరు హాయిగా మీకు ఇష్టమైన పనులను చేయవచ్చు. మీకు ఇష్టం ఉంటే జాబ్ చేయవచ్చు, లేకుంటే వదిలేయచ్చు. దీన్నే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవడం అంటారు. ఇదే విషయం ఆరోగ్యం కూడా. ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆలోచించాలి. నలభై ఐదు సంవత్సరాలకి ఎట్లాగూ డయాబెటీస్ వస్తుంది, లేకపోతే బీపీ వస్తుంది, ఇప్పుడే ఎందుకు మనం జాగ్రత్తలు తీసుకోవడం, అప్పుడు ఎట్లాగూ తప్పదు కదా అనేటువంటి నెగటివ్ థింకింగ్తోని తాత్కాలిక ఆనందం కోసం మనం ఏదైనా కార్యక్రమం చేస్తే అదే దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోకపోవడం. చక్కదిద్దుకోవడం అంటే ఆరోగ్య సూత్రాలను పాటించడం, వ్యాయామం చేయడం మొదలగునవి. ఇదే ఈ సామెత చెప్పే అత్యంత ముఖ్యమైనటువంటి పాఠం. మన దగ్గర సమయం ఉన్నప్పుడే, అంటే వెలుగు ఉన్నప్పుడే, శక్తి ఉన్నప్పుడే మంచి ఆలోచనలు చేసి భవిష్యత్తును నిర్మించుకోవడాన్ని దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకో దిద్దుకోవడం అంటారు. బాగుంది కదా ఈ సామెత. మన జీవితాలను మార్చివేసేటువంటి సామెత కదా. ఉంటాను, శుభమస్తు.